కాళేశ్వర నివేదికపై అధ్యయనం చేయనున్న సర్కార్, సీఎం రేవంత్ కు రిపోర్ట్ అందజేయనున్న మంత్రి ఉత్తమ్. కులమతాల పేరుతో రాజకీయాలు చేయలేదు, మాజీ మంత్రి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. కార్మికుల మరణం కలిచివేసింది, గ్రానైట్ క్వారీ ప్రమాదంపై మంత్రి లోకేష్ విచారం. అందరం kcr శిష్యులమే, కవితకు జగదీష్ రెడ్డి కౌంటర్. దిగజారి మాట్లాడటం సిగ్గుచేటు, జగన్ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారన్న మంత్రి పార్థసారథి. మొయినాబాద్ ఫామ్ హౌస్ లో డ్రగ్స్, 6 IT ఉద్యోగుల అరెస్ట్. రేపు తెలంగాణ కాంగ్రెస్ నేతల చలో ఢిల్లీ, చర్లపల్లి నుంచి ఢిల్లీకి ప్రత్యేక రైల్. గంటలో శ్రీవారి దర్శనం అసంభవం, ఏ పేరుతో ధనాన్ని వృధా చేయొద్దన్న మాజీ సీఎస్. మూడో రోజు పోలీస్ కస్టడీకి నమ్రత, వెలుగు చూస్తున్న డాక్టర్ అరాచకాలు. రసవత్తరంగా మారిన పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక, ఒక్క స్థానానికి 19 మంది నామినేషన్. తాండూర్ మున్సిపల్ ఆఫీసులో చెట్ల నరికివేత, అధికారుల తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు. విజయవాడలో అసహజ లైంగిక వేధింపులు, భర్తపై ఫిర్యాదు చేసిన భార్య, కేసు నమోదు. సుంకాల ప్రభావం క్రిస్మస్ నాటికి తేలిపోతుంది, చాలా ఉత్పత్తుల్లో అమెరికా పోటీనే కాదన్న దువ్వూరి. మూడో రోజుకు చేరిన ఆపరేషన్ నఖల్, 6 ఉగ్రవాదులు హతం. జమ్మూ కాశ్మీర్లో లోయలో పడిన కారు, ఇద్దరి దుర్మరణం, పలువురికి తీవ్ర గాయాలు. పల్టీలు కొడుతూ 300 మీటర్ల లోయలో పడిన జేసీబీ, డ్రైవర్ మృతి, సామాజిక మాధ్యమాల్లో వీడియో వైరల్.
లేట్ నైట్ పార్టీలకు వెళ్తే రేప్ జరగొచ్చు. అహ్మదాబాద్లో పోస్టర్ల కలకలం, విపక్షాల ఆగ్రహంతో తొలగింపు. హర్యానాలో పెండ్లైన వ్యక్తితో సహజీవనం, భార్యతో మాట్లాడుతున్నాడని చంపేసిన ప్రేయసి. అమెరికాకు ట్రంప్ కష్టాలు, సంక్షోభం దిశగా అగ్రరాజ్య ఆర్థిక వ్యవస్థ. 22.8 రోజుల్లో 60 కోట్లు రికార్డులు నమోదు చేస్తున్న మహావతార్ నరసింహ సినిమా. విశాల్ ఇంట్లో పెళ్లి సందడి, పంచకట్టులో అదిరిపోయిన లుక్. మళ్లీ ఒకటైన బ్యాడ్మింటన్ జంట, ఇన్స్టాలో పోస్ట్ చేసిన సైనా నెహ్వాల్. కట్టుదిట్టంగా భారత్ బౌలింగ్, ఇంగ్లాండ్ ముందు భారీ లక్ష్యాన్ని ఉంచిన భారత్.